సార్, కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలల పరిపాలన, ఇవి మూడు నెలల పరిపాలనలో మీకు ఏది మంచి అనిపించింది? మూడు నెలలు చేసిన మంచి పనులు ఏంటంటే ఏమని చెప్తారు? చంద్రబాబు నాయుడు సైడ్ నుంచి ఏం జరిగింది?
మంచి పనులు ఏంటంటే అండి, ఈవేళ ఒక పెన్షన్ ఉంది, ఎంత సంతోషపడుతున్నారో ఏమండి. ఏడు వేల రూపాయలు ఒక నెలకి ఇచ్చి రెండు నెలల్లో నాలుగు వేలు ఇస్తే ఒక నెలలో కొంత ఇంచుమించుగా పది పదకొండు వేల రూపాయలు, ఏడు నెలలు పదకొండు వేల రూపాయలు వాళ్ళకి కిట్టేసింది. చాలా సంతోషపడుతున్నారు ప్రజలు. నాడి ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజల్లో నాడి చంద్రబాబు గారు నాయుడు గారు వచ్చారు, మేము కొంత బతికి బట్టకడుతున్నాం. ఎందుకంటే ఎందుకంటే వ్యవసాయం మొత్తం పోయింది. ధాన్యం ప్రభుత్వానికి పని ఏమని చెప్పండి, ధాన్యం అమ్ముకోవడం దారి లేదు, అమ్ముకుంటే డబ్బు ఈ రోజు కూడా డబ్బు రాని పరిస్థితి. ఈయన వచ్చి ఇస్తున్నారు డబ్బు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి డబ్బు ఇస్తున్నారు ఏమండి. దాంతో ప్రతి విషయంలో కూడా ప్రతి చంద్రబాబు నాయుడు గారు రాకపోతే ఆంధ్ర రాష్ట్రం దాడి బయటికి వెళ్ళిపోవాలా అన్న పరిస్థితులు ఉన్నారు జనం మొన్నటి వరకు కూడా. ఈవేళ స్థాయిపడ్డారు. చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి అభిప్రాయం ఉంది, మంచి అభిప్రాయం ఉంది. ఆయన వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. ఆయన మంచి పనులు చేస్తారనేటువంటి పరిస్థితి కూడా జనంలో చాలా ఊపిరి పీల్చుకుంటున్నారు.
అన్నా క్యాంటీన్ సదుపాయాలు ఎలా ఉన్నాయి? అన్నా క్యాంటీన్ ఎలా అనిపించింది మీకు?
ఏమండి, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత చెప్పాలంటే చాలా సంతోష పడిపోతున్నారు.
అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి కదా, దాని మీద ఉమ్.
ఎటువంటి సంతోషం అంటే ఐదు రూపాయలు భోజనం, టిఫిను, వాళ్ళకి ఇంకేం కావాలని మా కావాలి, చాలా ఆనందపడుతున్నారు. బాగా కూడా ఉంటుందండి, చాలా శుచి రుచి చాలా హ్యాపీగా ఉంటుందండి.
ఉమ్.
ఆ విషయంలో మనకి ఎటువంటి తేడా లేదు.
రాష్ట్రానికి రాజధాని అమరావతి ఎలా ఉండబోతుంది?
అసలు అమరావతి అంటే ఇంకా అది నేషనల్లో ఇలా కనపడుతుంది కనపడుతుంది. జనం రాజధాని అవ్వాలని చెప్పేసి నూటికి తొంభై తొంభై ఐదు మంది కూడా కోరుకుంటున్నారు.
ఉమ్.
నూట తొంభై ఐదు మంది కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకు కోరుకుంటున్నారంటే అది కూడా చెప్తున్నా. ఇలా మన ఇంట్లో కుర్రోడు కుర్రోడు ఉన్నాడు, బీటెక్ అయింది, ఎక్కడికో చెన్నై కానీ లేదా ఇంకోటి బెంగళూరు కానీ ఇంకో ఇంకా వెళ్ళిపోతున్నారు.
బెంగళూరు.
అదే అప్పుడు కొడుకు ఉన్నాడు అనుకోండి, వెళ్ళిపోయాడు అక్కడికి. తల్లిదండ్రులు ఇద్దరే ఉంటారు, వాళ్ళు ఇంకెక్కడే ఉంటారు, వాళ్ళు కూడా పరిగెట్టిపోతున్నారు, రాష్ట్రం ఖాళీ అయిపోతుంది కదా. ఆ ప్రకారం ఈ ఆంధ్ర ఇది ఎప్పుడైతే అమరావతి ఉందో కొన్ని కొన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మన పిల్లలు ఇక్కడే ఉంటారు హ్యాపీగా. వీలైతే మాది రాజోలు, రాజోలు నియోజకవర్గం, మాది ఈస్ట్ గోదావరి.
ఓకే.
హాయిగా సాయంకాలం ఇంటికి ఇంటికి వచ్చేయచ్చు, ట్రైన్స్ ఉన్నాయి, నరసపురం ట్రైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనేటువంటి సంతోషపడిపోతున్నారు.
అమరావతి సెంటర్ అనేది మంచి పాయింట్ అని ఎంచుకున్నారంటారా?
మంచి పాయింట్ ఎంచుకున్నారు, అసలు చాలా మంచి పాయింట్ ఎంచుకున్నారు.
అమ్మా, ఎలా అనిపిస్తుందమ్మా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది, పరిపాలన పరంగా ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు?
చాలా బాగుందండి.
ఉమ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అంటే మరి నిజంగా జనాలందరూ కూడా చాలా సంతృప్తి అవుతున్నారు. మరి కార్యక్రమాలు కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
మరి రాక్షస పాలన పోయి మాకు రాముడి పాలన వచ్చిందని చెప్పేసి ప్రజలందరూ కూడా మంచి స్పందన వస్తుందండి.
ఉమ్.
మాకందరూ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఉమ్.
లోకేష్ బాబు గారు కానీ, మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మరి చాలా ప్రజల్లో మంచి గుర్తింపు ఇంకా ఉండే కొలది కూడా మంచి గుర్తింపు వస్తుంది.
ఉమ్.
పార్టీకి మంచి పేరును తెస్తారు. అలాగే మేము కూడా పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసాం. మరి కాకినాడ రూరల్ నియోజకవర్గం, నా పేరు కంచుమర్తి లావణ్య.
మరి
అంటే రాజధాని ఎలా ఉండబోతుంది, అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది? ఏ గవర్నమెంట్ వచ్చినా రాజధాని అనేది చూపించట్లేదు ఎవరు. ఈ కూటమి ద్వారా ఏమైనా అవకాశం
అవుతుందండి, తప్పనిసరిగా అవుతుందనే మా ఆశ, అవుతుందని కూడా బాబు గారు, లోకేష్ గారు కూడా చెప్తున్నారు. మరి రాజధాని డెవలప్ అవ్వాలన్నా, రాజధాని మనకు కావాలన్నా సరే మరి మన కూటమి గవర్నమెంటులోనే అవుతుందని మా అందరి ఆశ అండి.
అమ్మ, గతంలో jagan mohan reddy సంక్షేమ పథకాలు అందించాం, పేద ప్రజలకి న్యాయం చేసాం అంటున్నాడు కదా, మరి నిజంగానే ఎందుకు ఓడిపోయారని కారణం ఏంటంటారు? పదకొండు సీటుకే పరిమితం అయ్యారు ఎందుకంటారు జగన్ గారు?
దాని విషయం అయితే చాలా పెద్ద విషయం అండి, ఇది మామూలు విషయం కాదు. మరి మనకి jagan mohan reddy గారు చేసే మోసాలు అంతా ఇంత కాదండి. మరి మేము ఎన్నో పథకాలు పెట్టాము, మేము అన్నీ కూడా లబ్ధి పొందేటట్టు ప్రజలకు చేసామన్నారు. అదంతా అయితే కరెక్ట్ కాదండి. ప్రజలందరూ కూడా ల్యాండ్ విషయానికి వస్తే ఎక్కడ చూసినా సరే ఒక ఒక ఎకరం ఐదు లక్షలకు కొంటే అతను ప్రభుత్వం దృష్టిలోకి ముప్పై యాభై లక్షలకు తీసుకెళ్ళాడండి. ఇదంతా కూడా ప్రజల మీద పెట్టాడు. దాన్ని ప్రజలు బాగా గుర్తించి తనను బాగా చీకొట్టి బుద్ధి చెప్పారండి. రాష్ట్ర వ్యవస్థంగా అందరూ కూడా బాగా బుద్ధి చెప్పారు.
మీకైతే నమ్మకం ఉందా అభివృద్ధి జరిగిద్ది, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వల్ల మంచి జరిగిద్ది?
ఖచ్చితంగా ఉంది సార్, ఖచ్చితంగా ఉందండి, అభివృద్ధి జరుగుతుందని ఖచ్చితంగా ఉంది. మాకు మాకు ఆ నమ్మకం ఉంది.